తెలుగువారి ఆత్మగౌరవం అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టిన ఘనత దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుకే దక్కుతుందని ఎం.పి.బస్తిపాటి నాగరాజు అభిప్రాయపడ్డారు. పార్టీ ఆవిర్భావంతోనే రాష్ట్రంలో సామాజిక సంక్షేమం విప్లవం మొదలైందని, అనేక సామాజిక వర్గాలను అధికారానికి చేరువ చేసిందన్నారు. తనలాంటి సామాన్యుడిని ఎంపీని చేయడం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమైందని, ఊపిరి ఉన్నంత వరకు టీడీపీలోనే ఉంటానని అన్నారు.
లేకుండా చేస్తామంటే మీరంతా చూశారు, రాష్ట్ర ప్రజలంతా ఆ పార్టీకి పునకి ఉనికి లేకుండా పోయింది. ఈరోజు పదకొండు సీట్లతో ఆ పార్టీ ఎక్కడుందో మీకు అందరికీ తెలిసిన విషయమే. రాబోయే రోజుల్లో ఎందుకంటే మన పార్టీని ఏ విధంగా అయితే వాళ్ళు సర్వనాశనం చేయాలని సంకల్పించారో అటువంటి వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఎవరు కూడా ఈ తెలుగుదేశం పార్టీని అంత ఆశ ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే పార్టీ పెట్టినటువంటి ఈ బడుగు బలహీన వర్గాల కోసం ఏ విధంగా అయితే పునాదులు వేశారో రామారావు గారు, ఆ పునాదుల మీద నిలబడినటువంటి పార్టీ ఇది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ పార్టీని ఇంకా ఎంత దినదినాభివృద్ధి చేసి ఇంకా ఈ సుపరిపాలన చేసే విధంగా ఈ పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.